ఉత్తరాన ఉన్నదమ్మ ఊర్వశి, దక్షిణాన ఉన్నదమ్మ యాదగిరి. కేకు తెచ్చి బర్త్డే చేద్దాం. రెండు సంవత్సరాలు మన యూట్యూబ్ ఛానల్ పెట్టి.
ఇది పిండి కూర కదనే అమ్మ?
గంగిరెద్దా.
మన వెనకట పెద్దోళ్ళు చెప్పిన ప్రతి దానికి ఒక అర్థం ఉంటుంది. ఏం ముగ్గే అది?
ఇది సంక్రాంతి ముగ్గు, నాలుగు చెంబుల ముగ్గు. నాలుగు చెంబులు, ఇది ఒక్క చెంబు, ఇది ఒక్క చెంబు, ఇది ఒక్క చెంబు, ఇగో ఈ చెంబు ఎత్తాను.
ఏడ కొన్నావా గిరిక?
గిరిక ఊళ్ళోనే అమ్మచ్చి, నేను అమ్మత్తే కొన్నా.
ఇత్తడి చెంబా రాతడి చెంబా?
చెంబులా? ఈ చెంబులు ఏంటి అంటే మన కొత్తకొండ ఈరన్న గుడి మీద చెంబులు ఉంటాయి, అసంటి చెంబులు ఇవి కాబట్టి చెంబులు ఎత్తాం. చెంబులే శ్రేష్టం సంక్రాంతికి.
ఈ పాతకాలం ముగ్గులు, కొత్త కాలం ముగ్గులు రావు నీకు.
ఒక్కటి రాదు. ఇక చెంబులకు డిజైన్ తెంచుతా చూడు.
National highway, national four way highway ఎక్కువ.
ఏంటిదిరా గంగిరెద్దా? ఇగో నా ముగ్గు. ఏమనుకున్నావురా అత్తమ్మ వీడియోలో ఏ అత్తలేదు బిడ్డలు లేరు అన్నారు అనుకుని ఆలోచించుకున్నావారా? గదే అనుకున్నా. ఇసుంటి కలర్ల డిజైన్ల ముగ్గులు రాక మా కోడలు మా మనవరాలు వచ్చి ఇద్దరు వేసిండ్లు. వేసి ఇక వాళ్ళ ఇంటికైతే పోతాను. నేనైతే గిట్ల గీత్తా. ఇప్పుడు ఇక కడమాకిలంతా ఇప్పుడు వేయరా.
నువ్వు వేసిన ముగ్గేది?
నేను వేసిన ముగ్గు గాడు ఉన్నది,
ఈ ముగ్గు నీదేనా?
అది నాదే.
చేతబడి చేసినట్టున్నది అది.
మరి గవి అత్తయ్య.
చెప్పే దీని గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి, నీకు ఏమర్థమైంది చెప్పే, నీకేమర్థమైంది?
ఇది సంక్రాంతి అంటే గంగిరె గంగెద్దులు ఇంటికాడికి వస్తారు కదా, అత్తే మనం బియ్యమైనా అప్పాలైనా మనకు దోసిన పైసలు ఇస్తాం కదా, కాబట్టి మన ఇంటికి గంగెద్దు వచ్చినట్టుగా మా కోడలు ముగ్గేసింది. అట్లనే.
ఇదేంటిది? ఇది ఇది లిప్స్టికా? ఇది లిప్స్టికా చిట్టి?
అవునా, లిప్టిక్స్తో పెడతానవా? పాలు పాలు
ముగ్గు ఎట్లున్నదో మీరు కూడా ఒకసారి కామెంట్ చేయాలి.
ఇదా శంభు కలుషం.
కలుషం.
ఇదేం తెలుసా నీకు?
నాకేం తెలియదు, మా
కత్తెర పుత్తర పొత్తు పొత్తు పొత్తు. ఈ Farmer Product బ్రాండ్ మనదే, ఒకసారి ట్రై చేసి చూడుండ్లి. మంచిగా తొడిమెలు తీసి చెర్దగా పట్టించి కారపొడి పంపిస్తానము.
ఇట్లది
ఫార్మల్ ప్రోడక్టా? మంచిగానే చేస్తుంది. అదే ముగ్గు చేతవాడి ముగ్గు కావాలి.
స్కూల్ ఉన్నప్పుడు పెన్నుతో గీక్కునేది.
కథ.
ఇప్పుడంటే గచ్చులు బండలు అయ్యి అలుకు చల్లుతలేరు, చక్కగా ముగ్గులు ఎత్తలేము ఎత్తలేం. కానీ అసలు అలుకు ఎందుకు చల్లుతారు, ముగ్గు ఎందుకు చల్లుతారు తెలుసా? అలుకు చల్లితే ఏమైతుంది అంటే వెనకట ఏంటిదన్నీ మామూలుగా పెంకటిల్లులు గుడిసెలు ఉండేది, అలుక్కొని అలుకు చల్లేది. దానివల్ల వెనకటి ఇన్ని మందులు లేవు. అలుకు చల్లడం వల్ల పెండు ఉండడం వల్ల రోగాలు రావు. రోగాలు ఎందుకు రావంటే క్రీము క్రీములు అవి ఏవైతే ఉంటాయో క్రీములు ఇంట్లోకి రావు. అలాగే ఏమైనా చీమలు లాంటివి పురుగులు లాంటివి కూడా ఈ పిండి ఉండడం వల్ల ఇవి లోపలికి రావు. దీని అనుకున్న సైన్స్ అది. అట్నే ఇంటి దగ్గరికి ఎవరైనా వచ్చినా కూడా దృష్టి మొత్తం ఈ ముగ్గుల మీద వాటి మీద కలర్ల మీద వాటి మీద పోతే ఇల్లు మీద పడదు.
మీ అమ్మలో పంపుతాం, చూస్తారా మన వీడియో?
అంత ఇంట్రెస్ట్ వల్ల కూడా సెల్లల్లా మా అమ్మ ఖాళీగా ఉంటే తమ్ముడు సెల్లు చూస్తుంది.
ఇప్పుడు ఎన్ని ఎన్ని పాలు ఇవి?
అర్ధ షేరు
అర్ధ షేర్కి ఎంత?
నలభై రూపాయలు. ఉత్తరాన ఉన్నదమ్మ ఊర్వశి, దక్ష దక్షిణానయున్నదమ్మ యాదగిరి, ఉత్తరాన ఊర్వశి పాట.
పాట.
అయితే యాదగిరి ఎందుకు ఇట్లా నాకు తెలియదు కానీ పాటను ఆదికుంచుకుంటా ఆదికుంచుకు
అయితే ఏంటిదంటే ఇప్పుడు నువ్వు ఎప్పుడు నాకు మంచిగా అనిపించింది ఏంటిదంటే మన తెలుగు స్టేట్లల్లో మన తెలంగాణలో కూడా మనకు ముచ్చట చెప్తే కరెక్ట్ ఎక్కది, మనకు పాట తీరు పాడితేనే మంచిగా మంచిగా తీసుకుంటారు.
అయితే యాదగిరి ఏడున్నదంటే మనకి ఇటు ఉన్నది, ఇది దక్షిణం, ఉత్తరాన ఉన్నదంటే ఇది ఊర్వశి. పాటలు ఆదికుంచుకుంటా, యాదగిరి ఇటు ఉన్నది.
నువ్వని కాదు
ఇక నాకు గదే ఆదికత్తది.
సరే కానీ నువ్వని కాదు, తెలంగాణ మూమెంట్ అయినప్పుడు కూడా ఏంటిదంటే పాటలతోనే మనుషులు ఏంటిది కొంచెం ప్రోత్సాహంగా ప్రోత్సాహం చెందిళ్ళు చెంది మన తెలంగాణ కోసం మనం కష్టపడాలన్నారు. ఎప్పుడైనా కూడా పాటలే, మాటలు చెప్పిన దానికన్నా పాటలు చెప్పింది అర్థమవుతుంది. నువ్వు ఉత్తరమే దక్షిణం అంటే తెలియదు కాబట్టి నువ్వేం చేసినావు, పాట పాడినావు. ఉత్తరాన ఉన్నదమ్మ ఊర్వశి అని ఇటు అన్నావు, అంటే ఇది ఊర్వశి అని గుర్తున్నది. అదే ఉత్తరం ఇటు సైడ్ అంటే నీకు గుర్తుండ ఉండపు.
లేదు,
దక్షిణాన ఉన్నదమ్మ యాదగిరి, యాదగిరి ఇటు అని తెలుసు కాబట్టి దక్షిణం ఇటు అన్నావు.
యాదగిరి అంటే
అయితే ఏంటిదంటే
యాదగిరి హైదరాబాద్ మొక్కన కదా, అందుకోసం ఈ మూలకు.
ఈ మూలకు అయితే ఏంటిదంటే భోగి, సరే భోగి రోజు వరకు దక్షిణాయనం అయిపోతుంది. రేపటి నుంచి సంక్రాంతి నుంచి ఉత్తరాయణం వస్తుంది. పూలు తెంపిగా చెప్తా.
అయితే ఏంది, మాకు అది వరకే తెలుసు కొంచెం.
ఏం తెలుసు?
ఏం తెలుసు అంటే కొత్తకొండ గుట్టకు అటు ఊగుతుంది, అటు ఊకుతుంది పొద్దు.
ఏంటిది?
కొత్తకొండ గుట్ట ఉన్నది కదా మనకు, కొత్తకొండ గుట్టకు అటు ఊకుతుంది వేలేరు మొఖాన పొద్దు పొద్దు సూర్యుడు సూర్యుడు పొద్దు కంగ ఎవరు మనల్ని
ఏంటిది? అస్తమిస్తాడు. అస్త
అటు ఊకుతాడు, అస్తమించుతాడు. ఇక ఇప్పటి నుంచి కొత్తకొండ సూటిగా అత్తగించుతాడు, ఊకుతాడు ఇట్లా కొత్తకొండ సూటిగా.
అంటే చలికాలం అయిపోయి ఇప్పుడు ఇప్పుడు గ్రీష్మ గ్రీష్మ ఋతువు అంటే ఆకలి ఆకలు కొత్త ఆకులు వచ్చే ఋతువు వస్తుంది అన్నట్టు.
మళ్ళా మాకు పొద్దు ఆగుతుంది ఇక పని చేసుకునేటోళ్ళకు. మళ్ళా పొద్దు ఆగుతుంది పనికి పోయేటోళ్ళం కదా బైకాడికి కొంచెం టైం ఆగుతుంది, లేటుగా చీకటి అవుతుంది.
ఇన్ని రోజులు ఇంత ఇంతకుముందు దాకా
ఐదు గంటలకే పొద్దుకుతూనే ఉన్నది, ఐదున్నర వరకు పొద్దుకుడే. ఇక ఇప్పుడు ఆరైనా ఇక ఉంటా ఉంటా అంటే టైం కొంచెం ఆరైనా సుత్త లేటుగా పొద్దుకుతుంది.
ఇవన్నీ మన వెనకటోళ్ళు వేల సంవత్సరాల క్రితమే ఆలోచించే ఇవన్నీ చెప్పిళ్ళు.
మరి వాళ్ళకి ఎట్లా తెలిసిందో చింటూ.
ఇప్పుడు మనకేమున్నది, టీవీ ఉన్నది, ఫోన్లు ఉన్నాయి ఉన్నాయి కాబట్టి ఏం చేస్తాం, టీవీ ఒత్తుతాం, ఫోన్లు ఎత్తుతాం. అప్పుడు వాళ్ళకి సెల్లులు ఉన్నాయా, టీవీ ఉన్నదా, తర్వాత వాళ్ళకి లైట్ ఉన్నదా?
లేదు.
వాళ్ళకి సాయంత్రం ఏంటంటే బయట ఊకోవాలి, నిద్ర పడతలేదంటే ఆకాశాన్ని చూడాలి. ఆకాశాన్ని చూసి చూసి వాళ్ళకి అర్థమవుతా ఉంటుంది.
ఆహా.
మనకు ఇప్పుడు వానాకాలంలో గుట్టకు అటు సైడు సూర్యుడు ఉదయిస్తాడు, కొంచెం తర్వాత ఇటు సైడ్ ఉదయిస్తాడు, తర్వాత ఇటు సైడ్ ఉదయిస్తాడు. అట్లా వాళ్ళు చూసి చూసి ఆ నాలెడ్జ్ని అంతా తరతరాలకు కొడుకులకు మనవళ్ళకు
మళ్ళీ సుక్కలు సుత పడుతాయి వాళ్ళకు. సుక్క పొడిచింది, మూట సుక్క పొడిచిందని లేచిపోయి మూటకు పోతారు.
అట్లా అట్లా తరతరాలకు అది ట్రాన్స్ఫర్ చేసుకుంటూ వచ్చే వరకు అదే సైన్స్ అయింది. అది ఇప్పుడు ఈ సైన్స్ అయింది.
తెల్లారే వరకు సుక్క పొడుతుంది. ఆ సుక్కను చూసే లేస్తారు, ఆ సుక్కను చూసే బాయికాడ.
అదే
వీడియోలో పడతావా పడతావా?
అర్థం కాలే.
మనం సంక్రాంతి పెట్టి వాటికి రెండు సంవత్సరాలు సం అదే యూట్యూబ్ ఛానల్ పెట్టి
ఏం పెట్టి ఇంత మంచిగా సక్సెస్ అవుతా అనుకున్నా?
అనుకోలే, ఎన్నడూ అనుకోలేదు.
నేను అనుకున్నా.
కాబట్టి ఇలా కేక్ తెచ్చి బర్త్డే చేద్దాం. రెండు సంవత్సరాలు మన యూట్యూబ్ ఛానల్ పెట్టి, పల్లెటూరు రైతు బిడ్డ అని ఛానల్ పెట్టి ఇవాటికి రెండు సంవత్సరాలు. ఇవాళ కేకు తెచ్చి కట్ చేద్దాం అనుకుంటానా. కానీ మా కొడుకు వింటాడో వినడో.
కేక్ మనది కాదు కదా, ఏమద్దు అనుకున్నా.
బెల్లన్నం అంటున్నాం, బెల్లం
గరక ఎందుకు తెంపుతారు?
గరక పెట్టద్దా గొబ్బెమ్మలకు?
పెట్టాను.
గరక సుత ఎంతో మంచిది అన్నిట్లల్లా.
దేనికి?
గరక సుత వినాయకునికి ఇష్టము.
గరకెనికి ఉన్న అర్థం ఏంటిది?
గరకెనుకున్న అర్థం ఏంటిదంటే తెలియదు కానీ వినాయకునికి అయితే ఇష్టం. గరక దండాలే వేస్తారు.
ఏమేమి పెంచుతానా మన ఇంటికా?
మన ఇంటికాడ వంకాయ చెట్లు, చిన్న టమాటాల చెట్లు, పచ్చగూర చెట్లు, కొత్తిమీర, బుడుమ చెట్లు, బీర చెట్లు, కాకర చెట్టు ఒకటి, కంకుల చెట్లు,
కంకుల చెట్లు అవే మొక్కజొన్నలు పోతే ఎనిగి ఏనుకొని పెరిగినాయి.
ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు, టమాటా చెట్టు, ఇంకా తోటకూర చెట్టు.
మిరపకాయలు పడి ఇగో కాసినాయి. ఇది చపాటా మిర్చి, ఇగో లడ్డు మిర్చి
ఎదురు అబ్బో మాకు కాసింది బిడ్డ ఎట్లా ఎట్లా.
మందు తెచ్చి కొట్టాలి. ఇప్పుడు అమ్మ ఇప్పుడు ఏం చేస్తానే?
ఇప్పుడు గొబ్బెమ్మలు చేస్తాను.
ఆవు పెండనా అది? ఇది పిండి కూర కదనే అమ్మ? దీనివల్ల లాభాలు ఏంటో తెలుసా?
తెలుసు.
దీనివల్ల లాభాలు ఏంటి?
ఆ పిండి కూర కూర లెక్క సూత వండుకొని తింటాను మేరాళ్ళు వచ్చిన వాళ్ళు. ఇక కిడ్నీలలో రాళ్ళు వచ్చిన వాళ్ళు కూర లెక్క వండుకొని తింటాళ్ళు.
కిడ్నీల రాళ్ళు వచ్చిన వాళ్ళు
కొందరు బావి కాడన అయితే కడుక్కొని ఇట్లా పండ్ల పుల్ల లెక్క వేసుకొని వస్తే తోముకుంటారు, తోముకునేదట.
ఇప్పుడు ఎక్కువ వేసుకుంటారు కానీ వెనకట వేసుకునేదట. తింటే చిగుర్లు గిట్లా దృఢంగా మంచిగా గట్టిగా ఉండేది.
గట్టి గట్టిగా ఉంటాయట.
వెనకట ఈ పేస్ట్లు ఏమెక్కడనే లేవు.
లేవు.
ఏం వేసుకుందా మీరు చిన్న ఉన్నప్పుడు?
బొగ్గు, కట్టె బొగ్గు, పిడక బొగ్గు
ఏం బొగ్గు? పిడక బొగ్గు. పిడక అంటే పెండ, పెండ బొగ్గు వేసుకునే ఏమనిపించేదా? ఎందుకు?
తోమేది. కట్టె బొగ్గు తోమేది, ఒకసారి ఒకసారి పిడక బొగ్గు తోమేది.
ఇప్పుడు ఆడ పెద్దది ఏం లేదు, మనం కట్టె బొగ్గు తమ్మినాం అంటే మనం అంటే మీరు తొమ్మిళ్ళు. ఆ తొమ్మిన వాటినే పేస్ట్ లెక్క చేసి ఏంటి కోల్ లేదు కోల్ కోల్ చాక్ పేస్ట్ అని చెప్పి ప్యాకింగ్ చేసి అమ్ముతారు.
ఆడ కట్టేనా?
తర్వాత యాప పుల్లలు వేసుకునేది. యాప పుల్లలు దాన్నే ఏమంటారు, యాప పుల్ల నీమో ఏదో అంటారు, నీమ్ పేస్ట్ అని అమ్ముతారు. వెనకట ఉప్పు వేసుకునేది, ఉప్పునే మీ పేస్ట్లో ఉప్పు ఉందా అని చెప్పి అమ్ముతారు. వెనకట వాళ్ళు చేసిందే ఇప్పుడు కంపెనీలు పెట్టి కంపెనీల పేరు మీద అమ్ముతారు,
అంతే. వాళ్ళకేం ఇప్పుడు కొత్త వాళ్ళు కొత్త ఏం లేవు, అలానే మార్చుకుంటారు తెలివి కల్లోళ్ళు ఇప్పుడు.
మార్చుకుంటాం. గొబ్బెమ్మలు పసుపు ఎందుకు పెడతారు తెలుసా? రోగ నిరోధక శక్తి ఉంటుంది. అంటే మనకు ఏ రోగాలు రాకుండా ఉండడానికి శక్తి ఉంటుంది. పసుపు కూడా రోగ నిరోధక శక్తి ఉంటుంది. మనకు దెబ్బ తాకుడుతో తొందరగా ఏం చేస్తాం?
పసుపు పెడతాం.
పసుపు పెడతాం. పసుపు పెడితే వచ్చే రక్తం ఆగుతుంది. ఎందుకు తెలియదు.
మొక్కలు ప్రకృతి, ప్రకృతి,
ప్రకృతి,
పచ్చని ప్రకృతి అంటారా? ప్రకృతి అంటారా చింటూ?
ప్రకృతి నేచర్
నేచర్ అంటే గ చేను.
అంతా, ఇవన్నీ నేచరే. మనం కూడా నేచరే. గాలి, నీరు, మంట, ఆకాశం అన్నీ ప్రకృతి.
అంటే
ఐదు ధాన్యాల
రేగ్గాయలు ఎలాగని దొరుకుతలేవు. పిరప గింజలు గుత్తాన్ని ఎత్తారు. వెనక మరలా కోళ్ళు బుక్కుంటూ పోయేది అనుకో నొద్దులు నొద్దులు వెనక మరలా కోళ్ళు బుక్కుంటూ పోయేది.
వేసుకుంటా. ఇప్పుడు కోళ్ళే పాలు. నవధాన్య, ఐదు ధాన్యాలే కాదు ఇవి, నవధాన్యాలు కావు.
ఐదు ధాన్యాలు, ఐదు తీర్ల.
మన నవ అని పేరు అద్దిగా ధాన్యాలను పంచధాన్యాలు అంటారు.
అది
రెండు పెట్టాలనా?
రెండు కాదు, ఐదు సుత పెట్టచ్చు. పెట్టిన ఐదు
ఎందుకు అయిపోతాయని.
నాకు ఒక్క ఆయన చెప్పిండు, నిజమో కాదో తెలియదు కానీ, ఇప్పుడు ఏం చేసినావు నువ్వు? గొబ్బెమ్మలు పెట్టినావు, తర్వాత ఏం చేసినావు?
తర్వాత పూలు పెట్టిన.
పూలు పెట్టినావు, తర్వాత ఏం చేసినావు?
తర్వాత నవధాన్యాలు ఎత్తాను.
నవధాన్యాలు వేసినావు. ఆ కొమ్మలు ఎలా పెట్టినావు?
కొమ్మలు పెండల గౌరమ్మల
గొబ్బెమ్మలుగా పెట్టినావు. రేపు ఏం చేస్తావు వీటిని?
రేపు ఊడ్చుడే, పడి పెంటల పోసుడు,
ఊడ్చి ఏం చేస్తావు? పెంటలో పోసినాక పెంట తీసుకుపెడతావు.
బాయికాడ.
అప్పుడు ఏమైతే అంటే ఇవి మళ్ళీ మొలుతాయి అన్నట్టు అని చెప్పింది. ఏంటంటే ప్రకృతి మళ్ళీ మొదలవుతుంది అని చెప్పిండు నాకు. నిజమో కాదో తెలియదు అనేది.
నిజమే.
నువ్వు వేసిన అన్నీ మళ్ళీ తీసుకుపోయి రేపు పొద్దున ఊడిసి పెంటలు ఎత్తావు అంటే మళ్ళీ మొలుతాయి, అంటే ఆ సర్కిల్ అనేది మళ్ళీ కొనసాగుతుంది. కాబట్టి మనం ఏం చేయాలి? మనందరం ప్రకృతిని డిస్టర్బ్ చేయొద్దు, కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి, అందరం ప్రకృతిని కాపాడుకోవాలి.
కాపాడుకోకపోతే లాస్ట్కి ఏమవుతాం?
లాస్ట్కు రోగాలతోటి పోతాం.
మనకే ది మనకే మనుగడ లేకుండా అయిపోతుంది. ఈ చెంబులు గిన్నెలన్నీ మా అమ్మాయి.
చెంబులు గిన్నెలు వస్తుంది నాకు, మరి నేనేం చేయాలి? ఏరంతే.
మన వెనకట పెద్దోళ్ళు చెప్పిన ప్రతి దానికి ఒక అర్థం ఉంటుంది. మనోళ్ళు ఏం చేసిల్లంటే వీళ్ళకు సైన్స్ను సైన్స్ అని చెప్తున్నారని వాళ్ళు ఇట్లా శాస్త్రము దేవుడు అని చెప్పిళ్ళు. అప్పుడు అట్లా చెప్పడం వల్ల ఏమైతుంది, మాలాంటి పిల్లలు ఏమనుకుంటారు, ఇదంతా ఏంది పిచ్చి అని అనుకుంటారు. ఇవేం బంతి పూలే?
ఇవి పెద్ద ఇత్తనం. ఇవి వానకాలంలో నారు పోతే సంక్రాంతికి వస్తాయి పూలు. ఇక
ఏంటి స్పెషల్ ఏంటి?
బెల్లం వేసిన, బెల్లం వేసిన, యాలకులు వేసిన, పాలు
బెల్లం వేసినావా? ఓకే, ఇంత తొందరగా వేసినావు మరి?
పండుగ కూరగాయలు కొనుక్కుంటలేను, మన మందం వెళ్తాను.
ఎంత ఉంటుంది? ఎన్ని ఎన్ని గజాలు ఉంటుంది?
యాభై గజాలు ఉంటుంది.
యాభై గజాలు ఉంటుందా? యాభై గజాలు. యాభై గజాలనే మన మనం కూరగాయలు వెళ్తానే
ఇంకా అందరికి పెడతాను వంకాయలు, టమాటాలు.
ఇళ్ళకెళ్ళే. మా దీనికి మందు వేసినావా? పిండి గిట్ల వేసినావా?
పిండి చూతే దొడ్డు పిండి చూతే
అవి ఇచ్చి అవే పెరుగుతాయి. ఎందుకు మరి రోగం కూడా వస్తలేదు?
అసలు మళ్ళీ మొరమే మంచి నేల వస్తుంది అది ఎక్కువ.
ఎందుకట్లా అంటే మనము నువ్వు అలుకు చల్లిన మట్టి అంత ఇటు వేసినావు కదా.
అది అయితే ఇసి పోతాను, ఇల్లు ఉడికిందో అదొకటి తెలుసు. ఇగో న్యాయ అదే దేశవాళ్ళు ఎక్కలేదు, దీన్ని తినేలే వేయలే కొత్తిమీరకి.
ఓకే. వీడియో అయిపోయింది. లాస్ట్కు ఏమని చెప్తావు?
ఏమని అందరికీ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. మన వీడియోను లాస్ట్ అందరూ మన ఛానల్ను, మన వీడియోలను పూర్తిగా చూసి సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు చేసుకోండి.
అటు నీళ్ళు ఎటు పోతాను.
మీకు బావి కాడి, పంట పొలాలల్లో, ఇంటికాడి అన్నీ నేనేం పనులు చేస్తానో అవి పెడతా. ఈ ఆటికి మన యూట్యూబ్ ఛానల్ పెట్టి రెండు సంవత్సరాలు.